మెదక్ జిల్లా చిలిపిచేట్ మండలంలో ఎస్సై ఆధ్వర్యంలో సంగారెడ్డి మెదక్ ప్రధాన రహదారిపై ఈ రోజు డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు నిర్వహించారు. కార్యక్రమంలో ఎస్ఐతో పాటు పోలీస్ సిబ్బంది పాల్గొని వాహనదారులకు రోడ్డు భద్రతపై అవగాహన కల్పించారు. డ్రైవింగ్ చేసేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, వాహనానికి సంబంధించిన అన్ని పత్రాలు, డ్రైవింగ్ లైసెన్స్ వెంట ఉంచుకోవాలని సూచించారు. అలాగే మద్యం సేవించి వాహనాలు నడపరాదని, చిన్నపిల్లలకు వాహనాలు అప్పగించవద్దని, నిబంధనలు పాటించకపోతే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. రోడ్డు ప్రమాదాలను నివారించేందుకు ప్రజలందరూ పోలీసులకు సహకరించాలని ఈ సందర్భంగా అధికారులు కోరారు. Medak district reporter Mukunda Sangameshwar.
దాని 9022.
ఇట్లా చేస్తే ఎట్లా సార్?
9
సార్, మీరు లోకల్ మనిషిగా ఇట్లా చేస్తే ఎట్లా సార్?
లోకల్ దామన్నారా?
సార్, ఆడ క్లచ్ ప్లేట్ బండి పోయింది సార్. నేను ఏం చేయాలి చెప్పు?
మరి తాగి చేపిస్తున్నా.
క్లచ్ ప్లేట్ పోతే క్లచ్ ప్లేట్ వేసుకోవాలా కానీ నువ్వు మందు తాగి వస్తే ఎట్లా?
ఆడ ఆల్రెడీ మెకానిక్ కోసం పోతున్నా సార్.
ఉన్నారు ఉన్నారు
వాళ్ళు వస్తున్నారు సార్, అర్థం చేసుకోండి సార్.
క్లచ్ ప్లేట్ల పని చేసుకొని రావాలి.
నీకు దండం పెడతా సార్.
9022 127.
పంపిస్తాను పంపిస్తాను కదా. బండి ఇచ్చి నేను అన్ని ఇచ్చి పంపిస్తాను.
వాస్తవమే సార్, అది అంటలేదు సార్.
చెప్పేది ఆ సార్ వాళ్ళు ఏం అడుగుతారు?
బండి ఆల్రెడీ ఆడ క్లచ్ ప్లేట్ పోయింది, మెకానిక్ వాళ్ళు వస్తున్నారు సార్.
సీను సీనా శేఖరా, నీ పేరేం పేరు?
సీన్ సార్ నా పేరు.
సీను, ఏ ఊరు?
చిటుకులు తండ, బుజ్జిపోయి తండ సార్ నాది. మీరు ఫైన్ వేస్తే నాకు ఎట్లా కుదురుతుంది చెప్పండి సార్.
ఓకే, కరెక్టే.
ఇక లేకపోతే ఇక బండి ఇరసబెట్టిపోతాను
పర్లేదు, తప్పేముంది, టీవీలలో రావాలి.
అది టీవీలో రావాలి, టీవీలో రావాలి.
సార్.
ఆయన ఎవరు ఎక్కితలేడు కదా, ఆ టీవీలో రావాలి.
టీవీలో వద్దు సార్, నీకు దండం పెడతా సార్. అర్థం చేసుకోండి. ఎందుకు సార్ మరింత రిస్క్ చేయకు సార్.
నన్ను
ఆడ ఆర్డర్ రెండు ఆర్డర్ తీసుకున్నా
వెళ్ళండి. మీరు ఏం ఆలోచన
నాయి కూడా రెండు ట్రాక్టర్లు పోయినాయి కానీ ఉద్యోగం నేను చేయాలి. అట్లా నడుస్తుందా మరి?
అది వాస్తవమే సార్. అది కోపంలో తాగినా సార్, జరంతా నీకు అబద్ధం ఆడుతున్నా.
సరే పర్వాలేదు. నీకు ఇప్పుడు తాగితే నేను కొడుతున్నామా మేమేమన్నా?
తాగినా అని బరాబర్ చెప్తున్నా కదా సార్.
బరాబర్ కేసేస్తున్నాం మేము, అంతే, వేరే ఏమంటలేము.
సార్ అదే సార్, కాకపోతే చలాన్ చేసేయండి సార్.
నేను పేరు చెప్పు, పేరు చెప్పు.
అది అది ఫోటో డిలీట్ చేయండి.
సరే పర్వాలేదు, పేరు చెప్తాను, పేరు చెప్పు.
సీను సీను అని చెప్తున్నా సార్.
దీనికి అరే ఓటీపీ వస్తుంది, నేను గుంజుకుంటా.
నేను చెప్తా కదా సార్, నేను చెప్తా కదా.
ఓటీపీ చెప్పు, చెప్పు.
సీను సార్, జరుపులే సీను,
ఏం సీను? ఏ తాంట?
బుజ్జిపోతాడా ఇప్పుడు కొన్ని అయినాడు కదా.
తాంట. మీ నాయన పేరు ఏంటంట? Phone number
7993852
3 6.
365. Sir, నేను ఇప్పుడు ఆడ ఇది పోయింది కదా సార్, అది క్లచ్ ప్లేట్ పోయింది కదా, దానికోసం ఆడ మెకానిక్ కోసం పోతున్నా.
ఆడ చెప్పేది అట్లా చేయకూడదు.
ఇప్పుడు బస్సుకనే పోవాలి మేము.
ఎన్ని పైసలు ఇచ్చినా నా జేబులో పెట్టుకుంటా మరి. కేసు అట్లే ఉంటుంది మరి.
టెన్షన్
అలాంటి తప్పు అవన్నీ చేయొద్దు.
ఏం చేస్తారు? రెండు సార్లు రెండు బండ్లు నడుస్తున్నాయి, ఈడ బండి నడుస్తుంది, ఆడ బండి నడుస్తుంది.
నేను నర్సాపూర్ కోర్టులో చిలిపిచేడు కోర్టులో సార్ ఉంటాడు శ్రీనివాస్ అని,
ఏం చేయాలి చెప్పు?
నీ బండి కూడా నడుస్తుంది.
నేను ఆయన చెప్తాను, ఆయన కలవండి.
నా బండి నడుస్తుందంటే ఇక నేను తాగకపోతే ఆడ సంసారం కాదు సార్.
కోర్టు పోలీస్ స్టేషన్ ఆడనే ఉంటాడు.
తాగకపోతేనా?
సార్ ఇంటి తాగిన సార్, ముందు మాట చెప్పు.
9:30 15 వరకు వాళ్ళది.
తాగి ఇంటికాడ ఉండాలి తమ్మి, ఇట్లా రోడ్ల మీదకి వస్తే
సార్ ఇంటికాడ ఉండాలంటే ఆయన లంజోడుకు డ్రైవర్ ఆ లంజోడుకు అవి వాస్తవమే కానీ ఆయనకు బుద్ధి లేదు.
అవన్నీ రికార్డ్ అవుతున్నాయి. అవన్నీ ఎందుకు?
ఆయన చెప్పిన క్లబ్ లేడు బాబు మనది మెల్లం కొట్టని ఆయన దబాంచి ఎక్సలేట్ కొట్టి ఈ రోజు రెండు రెండు క్యాన్లు వేసిన, దాని మీద డీజిల్ వేసినా ఆ బండి నడలేదు. ఇప్పుడు మీరేమో చలా చేస్తున్నారు. ఏం చేయాలి సార్? మీరే చెప్పుంటారు ఇక. నేను సవాల్లో బతకాలి.
సరే.
నాకు ఏది అర్థమైంది సార్ ఇది.
ఏమైంది సీను?
సారు నా బండి ఏమో అది తాగిన సార్ బరాబర్.
నువ్వు తాగినవు, నా బండి.